హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంకా మా అమ్మ ఏం చేసింది ఈరోజు బయటికి వెళ్ళాలని చెప్పి కొన్ని సామాన్లు కొన్ని తీసుకురావాలని చెప్పి తీసుకెళ్ళేది. ఓన్లీ ఒక్కటే ఒకటని చెప్పింది. నేను అనుకున్న అప్పటికే మా అమ్మ మ్యాక్సిమం బయటికి వెళ్ళామంటే, బయటకంటే ఇప్పుడు చైనా బజార్ అంటే ఇప్పుడు ఇండియన్ బజార్ అనుకుంటుంది, ఆడికి వెళ్ళామన్నమాట. ఒకటి తేవడానికి వెళ్ళాము, అది తప్ప మిగతా అన్ని తెచ్చినాం. మిగతా అన్ని తెచ్చినాం అనమాట. వేడిగా ఉంది, బయటికి వెళ్ళేసరికి ఫ్యాన్ వేసేసిన. ఇంకా వేరే తెచ్చినాం అనమాట, అంటే యూజ్ అయ్యే తెచ్చినాం, మాకు కావాల్సిన తెచ్చినాం. ఏమేమి తెచ్చినాము ఏంటి అనేది ఇప్పుడు మీకు ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. అలాగే వచ్చేటప్పుడు గోంగూర కూడా తీసుకొని వచ్చినాము. అమ్మా ఏంది ఎంతమ్మా అంటే 5 అన్నది అనుకుంది మా అమ్మ, 6 అని అన్నది.
10కి 5 ఏమనుకున్నా
సరే అన్న తీసరికి మొత్తం 6 ఉన్నాయి. అదేంటమ్మా 6 ఇచ్చిన 20 రూపాయలు తీయమన్నా కదా. అవును 20కి 5, 20కి 6 అన్న.
జోక్లేస్తుంది నాతో.
వాళ్ళు 20 రూపాయలకి చెప్తున్నారు ఇప్పుడు. ఇంతకుముందు 10 చెప్పేటోళ్ళు మనకి, ఇప్పుడు అట్లా చెప్తలేదు. 20 రూపాయలు అంటే 10 రూపాయలు, 10 రూపాయలకి 2 3 అంటే ఎవరు ఎట్లాగో తీసుకోరు, 20 రూపాయలు తీసుకుంటారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు డైరెక్ట్ 20 రూపాయలు చెప్తున్నారు.
బిజినెస్ ట్రిక్ అది.
ఎస్ ఓకే, ఇప్పుడైతే మీకు బ్యాక్ కెమెరా చూపిస్తాను.
నేను ఇప్పుడు వాటర్ లేను.
అది చిన్నవి
మ్యాంగో సీజన్ అయిపోతుంది, బాధగా ఉంది. అని నేనేమన్నాను, ఈసారి ఫుల్గా తిన్నాం మ్యాంగోస్. చింత చిగురు మామిడి పళ్ళు మాత్రం మామూలు తినలేదు.
ఇంకా
పోయినసారి బోడ కాకరకాయ అయితే ఒక్కసారి కూడా వండలేదు మేము అసలు. ఈసారి తినాలి బోడ కాకరకాయలు.
ఈసారి తినాలి, వండాలి, తెచ్చుకోవాలి. ఏ ఎందుకు వండలే, వండాం.
సీతాఫలాలు కూడా తినలే అసలు, తినలే అసలు.
సీతాఫలం తీసుకొచ్చిన నాన్నగారికి కావాలి అంటే,
ఒక్కటో రెండో తీసుకొచ్చారు, దాంట్లో అన్ని పాడైపోయినాయి తెచ్చిన వాటిల్లో.
అందుకే నేను తేనయ్యి.
దాంట్లో కొనడం వేస్ట్ అనిపిస్తుంది.
ఇక్కడ తెచ్చిన కదా, ఇక్కడ రహమత్ దగ్గర అక్కడ ఇక్కడ బుట్ట బుట్ట అమ్మితే ఒకసారి బాగున్నాయి, రెండోసారి తెచ్చినప్పుడు బాగాలే,
సీతాఫలాలు తెచ్చారు, మొత్తం అంత కుళ్ళిపోయినాయి లోపల. ఒకసారి తెచ్చారు, అందులోనే సగం కుళ్ళిపోయినాయి, సగం మంచిగా ఉన్నాయి, గుర్తుంది నాకు. ఇంకా బోడకాకరకాయలు అయితే అస్సలు తినలే, ఒక్కసారి కూడా తినలే. ఈసారి మామిడి పళ్ళు చింత చిగురు మాత్రం తిని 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 బోరు కొట్టింది అసలు.
బోర్ కొట్టేసి.
ఇది లాస్ట్ టైం కదా, మళ్ళీ చూడగానే మళ్ళీ కొనాలనిపించింది, ఎందుకంటే పురుగులు వస్తున్నాయి అంట ఆల్రెడీ. పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం అయింది కదా, వాటర్లో వేసి ఉంచుదాము. 4 o'clockకి వదిలేస్తారు వాళ్ళని. 4:20, 4:25 అలా అవుతుంది అనమాట వచ్చేసరికి. ఎంత ఏరేసినా మళ్ళీ ఆయన ఇదే వేసిండు చూడు. వీళ్ళు ఎట్లా చేస్తారు అట్లా మోసం, ఇద్దరు ఉన్నాం మళ్ళీ.
ఆయన ఏమి వెళ్ళలే, నువ్వే నేను ఆయన తీయలే అసలుకి.
అసలు మీరు వేసింది తీసిండు ఆయన.
ఆహా, తీసేసిండు చిన్నది.
ఇవేమో చిన్నవి, ఇవి కూడా ఏమంటారు వీటిని కాయలు తెలియదు కానీ చిన్నవి. ఇవేం బంగినపల్లి పెద్దవి.
అవి తోతాపూరి కొన్ని ఉన్నాయి దాంట్లో.
ఇవి కేజీకి 3, ఇవి కేజీ, ఇవి కేజీయే.
అవి 60, ఇవి పెద్దవి 80.
70 80
80 ఆ రాసి పెట్టేది పెద్దగా.
తీసుకొచ్చాము. వాటర్లో వేసి నానబెడితే పిల్లలు స్నాక్స్కి తింటారు. నా దగ్గర ఉన్న బౌల్స్లో అన్ని మా దీవెన శనగపిండి పెట్టి అన్ని వాష్రూమ్లో పెట్టింది.
ఏదైనా స్నాక్స్ బూందీ అలాంటివి ఏదైనా కారపూస తినడానికి బౌల్స్ లేకుండా చేసి అన్ని శనగపిండి వేసేసి వాష్రూమ్లో పెట్టింది. మా పని ఆమె ఒకటి బలగొట్టింది, ఒకటి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నా. మొత్తం కలర్ అంటించింది దానికి, మొత్తం వేరే ఆయిల్. ప్లాస్టిక్ వాడకూడదు, కాకపోతే స్నాక్స్కి మరీ స్టీల్ గిన్నెలు అన్నీ స్టీలే కావాలంటే కష్టం కదా. ఏంటి రావట్లేదు, బలం లేదు. ఇది ఒకటి తీసుకున్నా,
తీసి ఇప్పుడు పక్కకు పెట్టేసి, పక్కకు పెట్టేసి.
వచ్చింది. బూందీ కారపూస అవి తినడానికి యూజ్ అవుతాయి అని తీసుకున్నా. అప్పుడప్పుడు, రెగ్యులర్గా ఏం వాడను, మ్యాక్సిమం ప్లేట్లోనే తీసుకొని తింటారు. కానీ ఇవన్నీ తీసేస్తాను.
సాంబార్ పోసుకోవచ్చు.
<laughs> వేడి వాడకూడదు, మనం ఇండియన్స్ వాడతాం. ఎన్ని వచ్చాయి చూడండి, చూడండి 6 వచ్చాయి అనుకుంటా. స్పూన్స్ చాలా ఉన్నాయి నా దగ్గర, అప్పుడప్పుడు స్పూన్స్ తీసుకున్నా. ఇంతకుముందు బాగా మిస్ అయ్యాయి స్పూన్స్, ఈసారి మాత్రం అట్లేం లేవు. ఇవి స్నాక్స్ తినడానికి ఇవి. ఇంకోటేమో మజ్జిగ కంట, వాటర్ బాటిల్ కానీ మజ్జిగలాగా కానీ స్కూల్కి లంచ్ బ్యాగ్లోకి ఒకటి కావాలంట. మామూలు బ్యాగ్లోకి బ్రేక్ టైంలో ఒకటి, లంచ్ టైంలో బ్యాగ్ ఒక దగ్గర బెంచెస్ వైజ్ కూర్చుంటారంట, అక్కడ ఒకటి కావాలంట. అవి తీసుకున్నా. దీవెన మజ్జిగ తీసుకెళ్తుంది దాంట్లో, కావాలంటే వాటర్ కూడా తీసుకెళ్ళచ్చు.
పోయింది మేము తీసుకురావడానికి వెళ్ళింది ఏంటంటే
బీట్రూట్ క్యారెట్ జ్యూస్ కూడా తాగుతుంది దీంట్లో పోసుకొని తాగొచ్చు.
టబ్బు, గిన్నెల టబ్బు తీసుకొద్దామని పోయినాం. అంటే ఉంది కానీ అది నాకు కొంచెం
అమ్మో ఏంది అట్లా వచ్చింది, ఎట్లా పెట్టింది పెట్టాలంటే
అంతే. ఇంకా ఇంకా అంతే వద్దు. ఒరే ఇటు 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 పెట్టు.
ఎటు ఇటా
అటు కాదు, అట్లనే.
వస్తుంది అట్లా. సరే ఇది అటుపు కాదే, రౌండ్గా వస్తుంది.
నీకు వద్దులే, ఎందుకు వచ్చింది మళ్ళీ, వద్దులేమా, అట్ట కాదు.
ఇది
ఈడ్చిన బట్టలు వేసుకోవడానికి.
దానికోసమే తీసుకున్నాం. కానీ యాక్చువల్గా బాస్కెట్స్ ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అవి తీసుకొద్దాం అనుకున్నాం.
అవైతే పెద్దగా ప్లేస్ ఒక ఎంత పడవండి, ఎంత హైట్.
చాలా ఇంత పెద్దగా ఇంత హైట్ ఉంది, ఆ ప్లేస్ పట్టదు. ఇదైతే కొంచెం
ఈ ప్లేస్ కూడా తక్కువ పడుతుంది, అవసరం లేనప్పుడు తీసి కింద పెట్టుకోవచ్చు, మడత పెట్టి.
ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇందాక తీసాను కదా రౌండ్గా, మళ్ళీ రావట్లే నాకు. కాకపోతే అట్లా
అవి వాళ్ళకే వచ్చిందేమో.
ఆమె ఇట్లా ఇట్లా చూపించింది వెంటనే, మనకేమో రావట్లేదు. అదొకటి తీసుకొచ్చాను అనమాట. అదిగో అక్కడ వాష్రూమ్ దగ్గర డోర్ వెనక గ్యాప్ ఉంటుంది కొంచెం.
అక్కడ పెట్టేస్తే ఇంకా అక్కడే వేసేస్తారనమాట, లేకపోతే
ఒకటి బట్టలు వేసే బకెట్ ఉండే నా దగ్గర, ఈయన కూడా బ్యాచిలర్ ఉన్నప్పుడు కొన్న బకెట్ మొన్న చెత్త దాంట్లో పడేసినది, పగిలిపోయి పొట్లిపోయి ఊడిపోయి కలర్ అంతా ఊడిపోయింది.
పుట్లిపోయింది,
నాకు ఇన్ని దాదాపుగా నేనొచ్చే 14 సంవత్సరాలు అవుతుంది నా పెళ్ళయి.
పట్టుకుంటే ఇరిగిపోయింది.
అంతకుముందు బ్యాచిలర్ ఉన్నప్పుడు అంటే మా అత్తయ్య కొన్నదంట, నీళ్ళు అప్పుడు పట్టుకొని వాడుకునే వాళ్ళంట. ఇంత హైట్ ఇంతలా బకెట్ కొనింది ఒకటి, ఎక్కువ వస్తాయని దాంట్లో నీళ్లు వాటర్కి పెద్ద బకెట్ కొనింది. అదే ఇన్ని సంవత్సరాలు వాడినాం, దాదాపు ఒక 20 years అయి ఉంటుంది ఆ బకెట్కి. ఇప్పటిదాకా వాడినాం, మొన్నటిదాకా.
20 years అవ్వలేదు, 15 6 15 years 16 years అంతే.
నేను వచ్చి 4
అత్తయ్య కొన్న దగ్గర తర్వాత నుంచి, అత్తయ్య కొన్న దగ్గర నుంచి 1 ఇయర్కి 2 ఇయర్స్కి నాకు పెళ్ళయింది.
ఎప్పుడో కొన్నదంట, నాకే అయిందా?
నాకైంది.
అయిందనమాట.
నీకైందో తెలియదు, నాకు తెలుసు.
సరే అయితే అది తీసుకొని మొన్న ఊడిపోతే ఇంకా దాంట్లో కొన్ని రోజులు చెత్త కూడా వేసిన, చీరిక బాస్తే వాటర్ పోతున్నాయి, బట్టలు వేసిన మొత్తం పట్టేస్తున్నాయి దాంట్లో అని చెత్త కూడా వేసాను, వాడాను. లాస్ట్ దేనికి పని కాకుండా దాని పని అయిపోయింది, పాపం ముసలిది అయిపోయింది, అందుకే చెత్తలో పడేసా. ఇది ఒకటి తీసుకున్నాము. ఇది కూడా మెయిన్ ఏంటంటే మంచి పని చేసిండు ఆయన, అది ఉందని చెప్పి నాకు ప్లేస్ వేస్ట్ అవ్వకుండా. ఏమంటారు డబల్ టేప్తో వచ్చేవి ఇవి,
స్టిక్, అది వాల్ స్టిక్. వాళ్ళు అన్నీ గోడకు పెట్టే స్మైలీలు ఉంటాయి కదా, అట్లా స్మైల్.
6 kgs వరకు ఆపిద్దంట ఒక్కొక్కటి. ఇది
ఒక్కొక్కటి కాదు, మూడు కలిపి ఒక్కొక్కటి 2. ఆహా అవును,
మూడు ఎట్లా ఆపిద్ది? మూడు దేని పెడతారు, రెండేగా పెట్టేది.
ఈడ పట్టిస్తానంట.
పెట్టి ఇది యూజ్ అవుతుంది వాష్రూమ్లో సోప్ బాక్స్ లేదు దాంట్లో పెట్టడానికి. ఇంకా గోంగూర తినమని చెప్పారు కదా మీరు, దానికోసం అని గోంగూర కూడా తెచ్చు తింటూనే ఉంటాను. నాకు గోంగూర తినమని చెప్పనవసరం లేదు స్పెషల్గా. ఇదనమాట నేను చేసింది. నెక్స్ట్ ఇంక పిల్లలు వస్తారు చూద్దాం. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. టైం 4 అయింది. నేను మామిడికాయలు కూడా వాటర్లో వేసి నానబెడతాను. ఏ పెట్టను, ఇదా ఇదా
రెండే ఏది కాదంటే అది చిన్నవి.
ఇవా? ఇది ఫ్రిడ్జ్లో పెడతా. ఫ్రిడ్జ్లో ఖాళీ లేదండి, ఫ్రిడ్జ్ సరిపోవట్లేదు. పెద్ద ఫ్రిడ్జ్ కొందామంటే దానికి కూడా సరిపోదు ఇంట్లో ప్లేస్. ఫ్రిడ్జ్లో సామాన్లు సరిపోవట్లేదు. ఫ్రిడ్జ్ కొని ఇంట్లో పెడదామంటే ఇంట్లో ప్లేస్ కూడా లేదు, ఇంట్లో కూడా సరిపోదు అనమాట. అట్లా పరిస్థితి అదే అట్లుంది. ఇవన్నీ వాష్ చేసి ఎక్కడక్కడ పెట్టేస్తే ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంటుంది. అండ్ ఇవన్నీ వాష్ చేసి ఫస్ట్ ఇవి వాటర్లో నానేద్దాం. మా దీవెన్ బాబుకి ఒకసారి చూపించామనుకోండి, అన్నీ అయిపోయిందాక వాటిలోనే ఉంటుంది. వాడికి తినాలి తినాలి తినాలని మ్యాంగోస్ అంటే. అందుకే నేను కొన్ని పెద్ద వద్దన్నారుగా మా వారు, దీన్ని దాచిపెడతా. అయినా కనిపెట్టేస్తాడు వాడు, ఎక్కడున్న కిచెన్లో కానీ ఎక్కడైనా సరే ఎతకగలడు. ఇక్కడ పెడితే దాచడం అది దోసకాయలని చెప్పాలి వాడికి చూడకుండా. వాటర్లో వేసి నానబెట్టేద్దాం. మామిడి పండ్లలో పురుగులు వస్తున్నాయి అంటే జాగ్రత్తగా చూసుకొని తినండి. సీజన్ అయిపోతుంది కాబట్టి ఇంకొక 2-3 టైమ్స్ వరకు మనకి ఛాన్స్ ఉంటుంది. ఇవి ఎలా ఉంటాయి నాకు తెలియదు, ఫస్ట్ టైం ఇవి తీసుకోవడం ఇలాంటివి.
ఆల్రెడీ స్టీల్ బాటిల్స్ ఉన్నాయి ఇంట్లో, వాళ్ళు తీసుకెళ్ళేవి కూడా మంచివి అనమాట. డిమార్ట్లో తీసుకున్నాము. ఇవి మజ్జిగకి లేదంటే ఎక్స్ట్రా వాటర్ బాటిల్. ఇప్పుడు కొంచెం వేడిగానే ఉంది కాబట్టి స్కూల్లో తాగే వాళ్ళు స్కూల్లో తాగుతారు, లేదంటే 2 బాటిల్ తీసుకెళ్తారు కొంతమంది పిల్లలు. కవర్స్ అన్నీ దాచిపెడతాను నేను, పెద్ద సైజు. చిన్నవైతే పడేస్తాను కానీ పెద్ద సైజు డస్ట్బిన్లో వేయడానికి, సింక్ దగ్గర పెట్టుకోవడానికి ఇట్లా బాగుంటాయి అనేసి. ఇవి తీసేస్తే మరకలు అవుతాయేమో నాకు తెలిసి. కాసేపు నైట్ మొత్తం వాటర్ పట్టేసి కొంచెం రాళ్ళు ఉప్పేసి పక్కన పెట్టేద్దాం. వచ్చేసరికి బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేయాలి. మొన్న కూరగాయలు తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చాను. ఇక్కడ బోర్ వేస్తున్నారు మా దగ్గర, ఫుల్ సౌండ్ వస్తుంది అసలు నిన్నటి నుంచి ఘోరంగా. కొన్ని కొన్ని ఖరాబ్ అయిపోతున్నాయి వెంటనే. సపరేట్గా పెట్టేసేద్దాం.
చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుందాం. దీంట్లో టమాటా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే వాటర్ మిలన్ అయినా వేసుకోవచ్చు. టేస్ట్ నచ్చిన వాళ్ళు తాగగలము అనుకున్న వాళ్ళు మాత్రం బీట్రూట్, క్యారెట్ ఓన్లీ వేసుకొని కూడా తాగొచ్చు. ఇంకొంతమంది కొంచెం అల్లం ముక్క వేస్తారు. నేను అల్లం వేయట్లేదు, దీవెన తాగదు అల్లం వేస్తే. ఒకసారి ట్రై చేశాను కానీ తనకు నచ్చలేదనమాట. లెమన్ జ్యూస్ కొంచెం హనీ వేసుకొని తాగుతాం ఎప్పుడు. ఇది పల్పు తీసేసి తాగాలి, లేదంటే గొంతులో పట్టేసినట్టుగా దగ్గులాగా ఎట్లుంటుందంటే గొంతులో ఏదో ఇరుక్కుపోయినట్టుగా ఉంటుంది. ఫస్ట్ అప్పుడు తాగినప్పుడు స్టార్టింగ్లో అలా అనిపించింది పల్పు ఎందుకు తీసేయడం అని. ఖచ్చితంగా పల్పు తీసేసే తాగాలి. ఎంత తాగగలిగినా సరే అది కొంచెం డైజెషన్ అవ్వడానికి టైం పడుతుంది. అలా తాగింది వేరు, డైరెక్ట్గా రాగా పీసెస్ కట్ చేసుకొని తిన్నది వేరు. ఎందుకంటే నములుతాం కాబట్టి ఈజీగా అరుగుతుంది మనకి. దీనికి ఒక హాఫ్ లెమన్ తీసుకుందాం. ఇంక ఇది మిగిలింది పక్కన పెట్టేసుకుందాం. ఇది ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పక్కన బోర్ సౌండ్ మాత్రం మామూలుగా రావట్లేదు. జ్యూస్ రెడీగా ఉంటే ఫ్రెష్ అయిపోయి తాగేస్తుంది. ఇంకా దీవెన్ బాబు తాగడు, తింటే డైరెక్ట్ క్యారెట్ తింటాడు. కానీ ఇంట్లో ఇద్దరు ఉంటే ఒకళ్ళు జ్యూస్ తాగుతారు, ఒకళ్ళు డైరెక్ట్ ఫ్రూట్స్ తినే వాళ్ళు ఉంటారు. మా ఇంట్లో కూడా అంతే. లెమన్ అవి సీడ్స్ తీసేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి, లేదంటే మొత్తం పైకి వచ్చేస్తుంది. అండి మొత్తం అయితే గ్రైండ్ చేశాను, కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసి చేశాను. లాస్ట్కి అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు స్ట్రైనర్లో తీసేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే బాగుంటుందని చెప్పను నేను, అస్సలు బాగోదు. తేనె వేసుకోనో లేదా షుగర్ వేసుకోనో తాగితే కనుక కొంచెం బెటర్, కానీ కళ్ళు మూసుకొని ముక్కు మూసుకొని తాగేయడమే. నేనైతే అలాగే తాగుతాను, నాకు అస్సలు నచ్చదు. అందుకే ఇన్ని రోజులు బ్లడ్ లేకపోయినా దీని జోలికి వెళ్ళలేదు బీట్రూట్. ఇంకా తప్పదు కాబట్టి ఇప్పుడు తాగేస్తున్నాను. ఒక గ్లాస్లో మాత్రం హనీ వేస్తాను దీవెన కోసం.
అన్న వచ్చిందా? ఏడి ఏడు అన్నేడి?
అన్న రాలే, కిందికి రాలే. అక్క వచ్చింది. అక్క ఇప్పుడు కిందికి వచ్చింది.
రాలే అక్క వాళ్ళు.
ఇద్దరు ఉంటే కింది పోయినారు అనుకుంటా.
అసలు రాలే, పెన్నా తీసుకోవడానికి వెళ్ళిండు స్కూల్ దగ్గరికి. నువ్వు వెళ్ళొచ్చినా స్కూల్కి?
మళ్ళీ వచ్చిన.
అవునా?
అన్న చూసిన, అన్న ఎమ్మటే వచ్చిండు.
అన్న రాలే ఇంకా, వస్తాడు. వెళ్ళిండు పెన్నా తీసుకోవడానికి.
అక్క వాళ్ళు లేరా?
స్కూల్ నుంచి ఇంకా రాలే, పెదనాన్న తీసుకోవడానికి వెళ్ళిండు.
అక్క నేను
ఇంకొక జత లేవా? ఇంకోటి ఉంది వేసుకొని వెళ్ళాను, ఇవి విడిచినవి ఉతికా.
తీసుకురాలే తిన్నా.
వస్తున్నారు ఇప్పుడు. వచ్చారు. సాక్స్ దాంట్లో పెట్టమాకండి, గట్టిగా స్మెల్ వస్తాయి.
గట్టిగా పెట్టని ఇట్లా పైన ఆరేస్తాను.
తిన్నారా మొత్తం?
ఏవి మా బట్టలు ఏందన్నీ ట్రాన్స్పరెంట్ వచ్చారు?
ట్రాన్స్పరెంటా? వద్దులే ట్రాన్స్పరెంట్.
అక్కకి
వాటర్ కూడా దాచుకుని తాగాల.
మజ్జిగ కావాలంట అక్కకి.
ఏది?
మజ్జిగ తీసుకెళ్తుందంట.
ట్రాన్స్పరెంట్ అయితే ఏమవుతుంది?
ఇంట్లో అయింది ఆ బాటిల్. కానీ ఇప్పుడు దీన్ని ఎలా గుర్తుపట్టాలో?
ఎందుకు గుర్తుపట్టాలి? పేరు రాసుకుంటారా? అన్న కూడా నిన్న నాన్నతో సేమ్ బాటిల్ అయితే తేకపోతే ఫీల్ అవుతారు, తెస్తే మళ్ళీ ఎట్లా రాసుకోవాలని వాళ్ళే పేరు రాసుకుంటారని.
What is that?
ఖరాబ్ అయింది.
వంటలు చేయడానికి కదా.
అది తీసుకుని అట్లా వేసుకుంటాను.
నువ్వు
అమ్మ నాకు చెప్పింది పొద్దున, నాకు ఇంకా గుర్తుంది. చూడంగానే గుర్తుపట్టేసిన.
ఏం చెప్పినా?
అమ్మ ఇది తెస్తా అని చెప్పలే కానీ వేరే తెద్దామని చెప్తే
ఇది కూడా కనిపెత్తా నేను.
కనిపెడతా. నేను ఇందాకే చెప్పాను, నువ్వు ఎక్కడ ఏం దాచినా, మామిడికాయలు దాచినా పెద్ద దొంగ. ఇంట్లో ఏమున్నాయి, ఎక్కడ ఉన్నాయో ఫ్రిడ్జ్లో.
మామిడికాయలు ఇక్కడెక్కడ దాచారు,
నా తమ్ముడు వాటర్.
దీంట్లో ఉన్నాయి.
దోసకాయలు అవి.
దోసకాయలు.
ఇవి మ్యాంగోస్, అవి దోసకాయలు.
ఏంటిది? వాటర్మిలన్, బీట్రూట్.
బీట్రూట్.
తమ్ముని దాంట్లో కొంచెం నీ బాటిల్ కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది, తీసుకో.
నీకు ఆ మ్యాంగోస్ కట్ చేసి ఇస్తాగు.
ఇది నీది.
అట్లా ఏముండదు దీవెన, వెయిట్ రెండు సేమ్.
ఈ
లెఫ్ట్ హ్యాండ్ ఉన్నది నాది. నాదే నీకు. తమ్ముడు, నువ్వు స్టిక్కర్ ఉంచుకుంటావా, తీసేస్తావా?
తీయకది. ఒకదానికి పెట్టండి, పట్టకండి.
నేను మాత్రం పెట్టుకోను.
వేరే వాళ్ళ ఒకవేళ వాడి పేరు కృష్ణ అయి ఉంటే, నా పేరు దీవెన అయి ఉంటే నేను డి అని పెట్టుకుంటాను. ఇద్దరిది డి, ఏ మా అమ్మ డి అని పెట్టుకుంటుంది.
ఒకదానికి పెట్టండి, ఇంకో దాన్ని పెట్టమాకండి.
నేను మాత్రం పెట్టుకోను.
అక్క పెట్టుకుంటే అక్క అయితే తెలిసిపోయింది.
ఏమైంది ఇప్పుడు కలిస్తే ఏమైంది?
కలిస్తే ఏమైద్దాం?
బాటిల్ మిక్స్ అయితే ఏమైంది? ఒకరిది ఒకరికి వస్తే ఏమైంది? చేంజ్ అయితే
ఆహా, మళ్ళీ వాడు తాగడు. ఒకవేళ నేను దీంట్లో బీట్రూట్ జ్యూస్ తాగితే అది నాదంటాడు.
వాడే తాగడా?
మళ్ళీ వాడు నేను తాగాలి, నేను తాగాలి. నేను ఇప్పుడు దీంట్లో బీట్రూట్ జ్యూస్ పోసుకుంటున్నా.
వెళ్ళండి వెళ్ళండి, ఫస్ట్ ఫస్ట్ స్నానాలు చేయండి.
ఫస్ట్ హ్యాండ్ వాష్ చేసుకున్నారు ఫస్ట్.
అమ్మ, దీంట్లో బీట్రూట్ జ్యూస్ పోసుకుంటున్నా.
నాకు మ్యాంగో జ్యూస్ కావాలి. నేను వచ్చిందవే
సరే కట్ చేసి ఇస్తా పో.
నాడు ఫస్ట్ స్నానాలు చేయకండి.
కజ్జే నాకు
అమ్మ,
అవి డైరెక్ట్గా తినొద్దు, జ్యూస్ కూడా తాగొద్దు, పురుగులు వస్తున్నాయి అంట.
జ్యూస్.
పైన పీల్ చేసి ముక్కలు కట్ చేసి ఇస్తా, చిన్న చిన్నవి. వద్దు నానే, పురుగులు వస్తాయి. ఇంత వైట్ పురుగు వచ్చింది ఇంతది ఒక మ్యాంగోలో, తిందామని తీసా.
ఈరోజు మా అమ్మ, ఈరోజు మా ఫ్రెండ్ కర్రీలో కాక్రోచ్ వచ్చింది. వాళ్ళమ్మ అమ్మ, వాళ్ళమ్మ అంట చూడు ఇట్రా.
ఆకుకూర ఆకుకూర.
చిక్కుడు I think. ఇట్లా ఆయిల్స్ ఉంటాయి కదా, అయితే మూత తీసిద్దంట వాళ్ళమ్మ వేయడానికి. అంతలోపు అది వెళ్ళిపోద్దంట. మూత పెట్టేసి ఇట్లా ఇట్లా వేసేసిద్దంట ఆయిల్లో ఉన్నది. అప్పుడు దాంట్లో కాక్రోచ్ వచ్చిందంట. అన్నం మొత్తం వదిలేసింది, కూర మొత్తం వదిలేసింది.
నువ్వు అయిపోయినావా? షేర్ చేయపోయినావా?
నేను కొంచెం ఇచ్చా, మా ఫ్రెండ్ కూడా కొంచెం ఇచ్చింది.
ఓకే.
అందరు కొంచెం కొంచెం ఇచ్చారు.
నువ్వు ఇక్కడ ఏం పెడుతున్నావు? విభూది ఇది నీకు బ్లాక్ అవుతుందా స్కిన్? నీకు కుంకుమ గంధం పడట్లేదు,
ఏయ్, నేను తీసుకుంటా.
అది కూడా పడట్లేదు ఎట్టుంది మమ్మీ? చూడు విభూది బ్లాక్ అవుతుంది ఇక్కడ స్కిన్, మచ్చలాగా. ఏం పెట్టుకోకు నువ్వు.
అమ్మా, Banana juice.
వెళ్ళేదా?
అమ్మ అమ్మ అమ్మ
సరే
నేను స్నానం చేసే తెలియపే చేయాలి నాకు.
మా మా మా.
పోసుకో.
నేను పోతా.
ఇది నాదే కదా, హనీ వేసింది.
వెళ్ళు.
ఎక్కడ పెట్టు?
అరే ప్లేస్ లేదు దివేన్.
అయితే నా కబోర్డ్లో పెట్టుకుంటా. నా cupboard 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 cupboard.
water కన్నా
వాటర్కి, మజ్జిగకి, జ్యూస్కి, అన్నిటికీ
మన బాటిల్ ఎందుకు పోసుకోవాలి? తాగొచ్చుగా.
కొత్తవి.
పో పో పో.
ఎత్తుకోండి. ఆగండి, 3 అంట అప్పుడే. 1 అంట.
3, 2, 1.
ఇప్పుడు వద్దులే,
తాగు.
ఇట్లా ఇట్లా కాదు, మీరు ఇట్లా ఇట్లా అంటే నేను వండుకునేవాడిని కదా ఏమంటే చిన్నప్పుడు.
ఇప్పుడు వద్దు, ఫ్రెష్ వచ్చిన.
ఆయనకు గుర్తుంది చిన్నప్పుడు.
ఓకే అండి, ఇప్పుడైతే ఉమా మొత్తం
రోజంతా సైలెంట్గా ఉంది. వీళ్ళు రాగానే అసలు ఏం అర్థం కావట్లేదు, ఏ పని చేయాలో అర్థం కావట్లేదు.
సొరకాయ దోసకాయ పొట్టు తీసినట్టు తీస్తుంది.
సొరకాయ దోసకాయ
ఏ మరి అట్ట తీసి తింటే ఏం బాగుంటుంది పొట్టు.
పురుగులు మీకు తింటారా ఒక కాయనా?
ఇవ్వు
సరే ఆడబెడతా, కొనుక్కొని తినని, ఏమన్నా తినండి.
పెట్టు, ఏమైతుంది పురుగు తింటే?
తినండి, ఎవరు వద్దని నాకు ఆల్రెడీ హోల్ పడింది ఇక్కడ.
మరి ఓల్ పడింది ఏం తీసినావు నువ్వు?
అన్నీ ఉంటే మిస్టేక్ తెలియకుండా
పొట్టు తీస్తే ఇప్పుడు పురుగులు ఉండవా?
కట్ చేస్తా కదా తెలుస్తాయి లోపల.
మరి ఇట్లా కట్ చేసినా తెలుస్తాయి కదా, పొట్టుతో కట్ చేసిన.
పొట్టు తీస్తే మొత్తం తింటారుగా, వాడు ఎట్లా తింటాడు కాయని? మొత్తం అంతా వేస్ట్ చేస్తాడు పొట్టు అంతా. ఇట్లా పైన పైన ఇట్లా ఇట్లని మొత్తం అంతా పడేస్తాడు. ఇక తినరు.
వాడు ఒక్కడే తిన్నా, మమ్మీ నువ్వు కూడా తినా పొట్టుతో?
ఒక్కొక్కసారి తింటే ఒక్కొక్కసారి చేదు చేదు అది ఏదో ఒకటి అట్లుంటే నేను తిన్నాను.
ఒగరే ఉంటుందా ఇది కొంచెం సీజన్ అయిపోయిన తర్వాత చేదు కాదు దీన్ని ఒగరు, కొంచెం ఒగరే ఉంటాయి ఎట్లయినా. అందుకే సీజన్ ఉన్నప్పుడే తినాలంటారు.
అయ్యో వాటికి పొగరు నీకు పొగరు.
ఏంటి ఏంటి?
వాటికి పొగ నీకు పొగరంట.
Thank you, same to you.
నాకన్నావా నాకన్నావా?
ఇద్దరు తీసుకోండి, చేరు సగం తీసుకోండి.
అమ్మ చూడు, ఇక్కడ నువ్వు పొట్టు తీలే చూడు, కనిపిస్తుంది చూడు.
Bathroom singer
bathroom singer కాదు, షౌటర్.
ఎందుకు మరి అంత బాధపడుకు, అంత కష్టపడుకు ఏం తినాలి? తినకపోతే ఏమై
అయిపోతున్నాయి. మీకు పెట్టిన ఒకటి మీరు తినాలి ఇప్పుడు దాన్ని.
తింటా.
మీరు తింటుంటే నేను వీడియో తీస్తా.
తీసుకో తీసుకో, నిజంగానే తీసుకో.
నిజంగానే తీస్తా. కొంచెం స్మెల్ బాగానే వస్తున్నాయి, పండు వాసన.
నాన్న మీకు చెప్పలేదు కదా, ఆ నాన్న చెప్పలేదు కదా, ఈరోజు మా ఫ్రెండ్ కర్రీలో కాక్రోచ్ వచ్చింది.
ఏమని?
ఫస్ట్ మా నాన్న ఎక్స్ప్రెషన్ నేను చూపిస్తా. ఫస్ట్ చూపించండి నన్ను. ఫస్ట్ కాక్రోచ్ వచ్చిందానని
మా ఫ్రెండ్ కర్రీలో కాక్రోచ్ వచ్చింది.
ఎందుకు అట్లా ఏదో ఒక్క ఎక్స్ప్రెషనే. అమ్మ అయితే పెట్టింది.
అమ్మకు ఒకే ఎక్స్ప్రెషన్ వచ్చు,
ఇంకోండి ఇంకోండి,
కాక్రోచ్
అందుకే ఒకటే పెడుతుంది.
చూడండి చూడండి, అమ్మ ఎట్లా పెట్టిందా?
అమ్మకు ఒకటే వచ్చే ఎక్స్ప్రెషన్స్, ఏం రావు.
కాదు, రెండు పెట్టింది మీలానే. ఫస్ట్ ఇవ్వండి చాక్ కింద
ఏం కర్రీ అది?
చిక్కుడుకాయ తినది.
ఓకే,
అయితే వాళ్ళ మమ్మీ ఆయిల్ అంటే వాళ్ళ మమ్మీ క్యాప్ తీసిద్దంట,
ఆయిల్ డబ్బాలో
అంటే ఇంట్లో కిచెన్లో వచ్చి ఉంటాయి.
దాంట్లో అది దాంట్లో ఆయిల్లోకే అయిపోయింది,
ఆ బాధ పడలేకనేగా నేను చాలా పడేసిన అట్లా ఫుడ్, పిండి, నూనె అన్నీ. కాక్రోచ్ హిట్ జెల్ పెట్టిన తర్వాత మొన్న ఊరెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఒక్కటి కూడా లేదు అసలు, నీట్గా ఉంది ఇల్లు చాలా బాగా.
ఫ్యాన్ తగ్గి మమ్మీ, ఇంకా మమ్మీ వాయిస్ రాదు, అమ్మ వాయిస్
ఆయిల్లో పడిపోయిందంట. మా మమ్మీ చూపులు వేసింది.
ఇది పురుగు కాదు కదా మ్యాంగో.
ఏం ఉండాలి ఇప్పుడు కాదు మా, ఇంకా కొంచెం జూలై, ఇప్పుడు ఈ జూన్ ఎండింగ్ జూలైలో వస్తాయి చూడు, అప్పుడు వర్షాలు బాగా వచ్చినప్పుడు అప్పుడు వస్తాయి పురుగులు. ఇప్పుడు ఎక్కువ ఏం రావు, ఇంకా వర్షాలు పడే టైంలో ఇంకా వస్తాయి, తినకూడదు ఇక అప్పుడు.
మ్యాంగోస్ అయిపోతాయి ఇంకా. మ్యాంగోస్, మల్లెపూలు, చింత చిగురు
మళ్ళీ వస్తూనే ఉంటాయి.
1 ఇయర్ తర్వాత వస్తాయి మళ్ళీ.
1 ఇయర్ ఎంతలో అయిపోతుంది, 1 ఇయర్. ఈ మధ్య అనుకున్నామా గణేష్ మన గణేష్ పండగ అయిపోతుందా అని, అప్పుడు వస్తూనే ఉంది మమ్మల్ని. మనం అక్కడ బస్తీలో ఉంటుంది కదా వినాయకుని తీస్తాను, అది ఇవాళ లాస్ట్ రోజు అయిపోతుంది అనుకున్నాంగా.
ఎప్పుడు
మళ్ళీ నెక్స్ట్ మంత్, ఆ నెక్స్ట్ మంత్ వస్తూనే ఉంది. మళ్ళీ బతుకమ్మ వస్తూనే ఉంటుంది, బతుకమ్మ పండుగ.
స్వీట్ ఉన్నాయా, పుల్లగా ఉన్నాయా?
స్వీట్
తిను.
నేను వీడియో తీస్తున్నా, మళ్ళీ ఫోన్కి అంతా అంటుతుంది
ఏమో నోట్లో పెట్టి పట్టండి.
నేను పెడతా.
మమ్మీకి.
ఆమె చేతికి అంటిందా నీకు? ఈదులో తీసుకపోతే కింద పడిద్ది మళ్ళీ, అది నాకు డబల్ పని. దాన్ని తూడవాలి ఊడవాలి.
ఏమనాలి
ఏదైనా సరే బండల కంటే ఏదు ఏం చేసినా అది పెద్ద టాస్క్ లా చేస్తుంది మమ్మీ దాన్ని.
బా ఇంత తీయగున్నాయి, ఇవే బాగున్నాయి కానీ ఈ బాగున్నావు అన్నాడు.
బాగుందా? నేను ఎందుకో అవి చూడంగానే చిన్నగా అనిపించినాయి, మంచిగా ఉంటాయేమో అనేసి.
చూడమ్మా, సగం తీయలేదు
మళ్ళీ
బాగున్నాయి స్వీటు.
తీయలేదు.
టెంక తింటావుగా నువ్వు, అందుకే చెక్ చేసేస్తున్నా, మంచిగానే ఉంది.
వద్దు వద్దమ్మా టెంక.
తమ్ముడు తింటాడు అయితే.